కేవలం 8 మంది మనుషులు పట్టేదానికి ముగ్గురు మనుషులతోనే 2 ట్రాక్టర్లు ముగ్గురు మనుషులతో నాకు పని నడిచిపోతుంది. 8 మంది మనుషులు వచ్చినా 2 ట్రాక్టర్లు లోడింగ్కి మనుషులు రవాణాకి కావాల్సి వస్తున్న పరిస్థితుల్లో ముగ్గురు మనుషులతో ఇది చక్కగా నేలకి మామూలుగా మన మనుషులు కోసిన దానికన్నా ఒక లెవెల్లో కోసుకుంటూ వెళ్తా పని తేలిగ్గా అవుతుంది, త్వరగా అవుతుంది, ఖర్చు తక్కువ, తేలిక, ఈజీగా ఉంది, రైతుకి పెద్ద నష్టం లేకుండా ఉంది. ఇవాళ ఉన్న పరిస్థితుల్లో డైరీ రంగంలో రైతు నిలదొక్కుకోవాలంటే ఎక్కడికక్కడ కాస్ట్ మినిమైజేషన్ చేసుకుంటూ అప్గ్రేడ్ అయ్యి ఆటోమేషన్లో వెళ్ళే పరిస్థితి లేకపోతే సస్టైన్ అయ్యే పరిస్థితి లేదండి. సో అందువల్ల ఈ ఆటోమేషన్కి రావటం జరిగింది. నేను కూడా శక్తిమాన్ ష్రెడ్డర్ కొనుక్కొచ్చాను. బట్ ఏంటంటే ఇప్పుడు ఈ సీజనల్ ఫాడర్కి మొక్కజొన్న, సూపర్ నేపియర్ వాటి వరకు అయితే ఆ శక్తిమాన్ ష్రెడ్డర్ బాగుందండి. అది 60 horse power New Holland vehicle ఉంది మా దగ్గర. సో ఆ ష్రెడ్డరు దాంతో కట్ చేయాలి అంటే అది సింగిల్ రో హార్వెస్టర్ అండి. సో ఆ సింగిల్ రోలో వెళ్ళాలంటే ఈ జొన్న ఈ సీజనల్ ఫాడర్కి అది వర్కౌట్ అవ్వట్లేదు కాబట్టి ఈ రీపర్ వాడుతుంది.